లేదు, ఇప్పుడిప్పుడే కాదు.
ముందర ఇంకా
ఇక్కడెక్కడ పొంగుతుంది ఈడ?
ఆడ ముందర ఎక్కువ.
ఇప్పుడు కూడా ఇదే అవుతుంది ఈడ.
ప్రొద్దున్నేడైతే ఇంకా ఎక్కువ.
దీన్ని ఒకసారి క్లీనింగ్ చేపిస్తే
దాంట్లో పక్కన పెడతారు.
ఏముందాడ?
మ్యాన్హోల్ ఉన్నది, దాంట్లో
దా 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 చూపిస్తురా ఏముంది అంటే మళ్ళీ ఏమైనా బ్రేక్ చేయాలా?
లేదు సార్, సైడ్
ఇది సైడ్ తీసినాం కాబట్టి ఇప్పుడు
యో దీనిపైన కొంత పౌడర్ వాళ్ళు చల్లిమని 2 రోజులు ఉంది కదా, వస్తుంది కదా బ్లీచింగ్ పౌడర్. ఏమేస్తారు?
ఉన్నది పౌడర్, బ్లీచింగ్ పౌడర్.
బ్లీచింగ్ పౌడరే కదా. లేడా?
ఇది వరకు పైప్ వేసేస్తాం సార్, పైపులు ఉన్నది, పైప్ పైప్ లేదు.
ఎట్లా వేస్తావు అంటే దాని నుంచి దీనికి కనెక్షన్ ఇస్తావా? ఇది ఎట్లయినా మళ్ళీ రివర్స్ కొడుతుంది కదా.
ఇక్కడ నుంచి మళ్ళీ ఏట్లేకపోతారు. ఏట్లే
కొద్దిగా
ఏట్లే కనెక్షన్.
ఇది ఓ పని చేయండి, ఇది ఒకసారి క్లీన్ చేయండి. ఇట్లా క్లీన్ చేసి ఇది ఫ్లో ఉందా? ఇది అదేనా మనం సైడ్కి అటు సైడ్కి పోతుండే పెద్దది.
అటు సైడ్
నేను ఒకసారి క్లీన్ ఎవడో కట్ క్లోజ్ చేసినాడు ఈడ.
పౌడర్
మా రెండు పౌడర్ అవన్నీ చల్లిచ్చమ్మా, దోమలు మళ్ళీ ఇవవుతున్నాయి, మళ్ళా వీళ్ళు మాకు దోమలు అంటారు.
లేదు సార్, చల్లిస్తాం.
ఓ ఎక్కడెక్కడ క్లీనింగ్ బయటకు వస్తుందో, స్టాగ్నెంట్ అయిపోయిందో వాటరు, ఆ స్ప్రే చేపియండి.
చేయిస్తున్నాం సార్.
చేపిస్తున్నారా మాది?
స్ప్రే.
దాన్న కనిపిలా నువ్వు ఇప్పుడు దాకా లేవనుకున్నా.
లేదు, వచ్చిన
ఏడాడ బయటకు వస్తుందో స్టాగ్నెంట్ అయిపోయిందో ఆడ ఒకసారి స్ప్రే చేపించు.
చేపిస్తాం.
ఆయిల్ ఏదో చేస్తారు కదా మనం, చేస్తున్నారా?
అవును, డైలీ మార్నింగ్ చేపిస్తాము.
ఒకసారి కొట్టండి. ఇప్పుడు ఆడ చూడండి ఎట్లా ఇది ఉంది అంతా.
చేపిస్తాం
ఇది కూడా ఏం చేస్తారంటే ఒకసారి ఇది మట్టి గిట్ట అంతా తీపిచ్చి
నుంచి చిన్న పైప్ వేసి చిన్న పైప్
అప్పుడు మనకు అక్కడ బయటికి రాదంటావా?
బయట
ఓ ఓ చూసి మళ్ళా పిల్లోడున్నాడు చేతిలో. బా
లోపల క్లీన్ చేయనీకి అయిపోయింది. కొంచెం ఇదైపోయి రావడం
కాదు, ఇది ఫ్లో ఉన్నట్లేదు, ఇది ఆగిపోయినట్టుంది.
వర్షం వచ్చినప్పుడు ఒకటి పోయింది
లోపల బ్లాక్ అయింది.
అంతేనా? ఇది యాక్చువల్ లేదా ఈ కాలువ
ఉంది సార్, కాలువ అయితే ఉంది, అది అన్ని బంద్ అయినాయి.
డ్రైనా లేదంటే water drain, stream water, storm water డ్రైనా, rain వాటరా
చిన్న అది ఒకటే పైన వాటర్.
ఇన్వర్టర్ హౌసెస్ కూడా వస్తుంది సార్, ఇళ్ళల్లో కూడా
వాటర్ ఫ్లో అవుతుంది సార్.
ఇదా?
వర్షం పడినప్పుడు ఫ్లో ఉంది సార్.
పోతుంది సార్. మామూలుగా తీసేస్తాము.
సరే, ఇది కూడా పైప్ ఆడ కనెక్ట్ చేసి చూద్దాం, ఇట్లా బయటికి పోతే మనకి.